సహించాం, బురద జల్లితే చూస్తూ ఊరుకోమంటున్నారు బీఆర్ఎస్. అసత్య ప్రచారాలకు కేసీఆర్ అభిమానులు తగిన జవాబిస్తారు. బీఆర్ఎస్ పై విషం చిమ్మేవారు ఎవరినైనా వదిలిపెట్టమంటున్నారు జగదీష్ రెడ్డి. తమ హామీల అమలుపై ప్రశ్నిస్తారనే కాంగ్రెస్ డైవర్షన్ అంటున్నారు సిరికొండ. వ్యక్తిత్వ హననానికి పాల్పడితే కార్యకర్తలు ఊరుకోరు అంటున్నారు వేముల. డైలీ సీరియళ్ల విచారణ పథకం ప్రకారమే దుష్ప్రచారం. రేవంత్ ప్రతీకారేచ్ఛతో telangana కు తీవ్ర నష్టం అంటున్నారు ప్రవీణ్ కుమార్. బీఆర్ఎస్ నాయకత్వంపై మీడియా విష ప్రచారం అంటున్నారు శ్రీనివాస్ గౌడ్. బీఆర్ఎస్ నేత గెల్లు శ్రీనివాస్ కు బెయిల్ మంజూరు చేసిన కోర్టు.
బెయిల్ మంజూరు చేసిన. అయితే వాస్తవానికి డైరెక్ట్ ఒప్పుకోవాలి, ఎందుకంటే నువ్వు కూడా ఒక సంస్థలో పనిచేసినావు, నీవు కూడా ఒక సంస్థలో పనిచేసినావు. వీళ్ళు అధికారం ఉన్నప్పుడు వీళ్ళు అధికారం ఒకవేళ కనుక మీడియా సంస్థల మీద దాడులు చేయాలి కనుక అనుకుంటే మాత్రమా నిజంగా దాడులు చేస్తుండే. కానీ కొన్ని కొన్నిసార్లు వీళ్ళు చూసి చూడవుకున్నారు. ఒకవేళ నిజంగా శాటిలైట్ ఛానల్ మీద దాడులు చేయాలనుకుంటారు కదా, వీళ్ళు తలుచుకుంటే ఒక గ్రీన్ పెన్ మీద సంతకం పెట్టి, గ్రీన్ పెన్ సంతకం పెట్టేస్తే ఛానల్ క్లోజ్ చేయొచ్చు.
క్లోజ్ చేయొచ్చు.
కానీ వీళ్ళు దానికి వీళ్ళు ప్రోత్సహించలే. వీళ్ళు
ఇక సింధూర్పై ఇదొకటి చూద్దాం.
ఇది వనపర్తి
వనపర్తి జిల్లా అమరచింత మండల కేంద్రంలో ఆదివారం telangana ఉద్యమకారుడు, కళాకారుడు దివంగత సాయి చంద్ కాంస్య విగ్రహాన్ని బీఆర్ఎస్ నేతలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో ప్రజలకు అభివాదం చేస్తున్న మాజీ మంత్రులు హరీష్ రావు, శ్రీనివాస్ గౌడ్, లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు జైపాల్ యాదవ్, పట్నం నరేందర్ రెడ్డి, ఆలా వెంకటేశ్వరరెడ్డి, గొంగిడి సునీత వేదికపై భాగోద్వేగానికి గురైన సాయి చంద్ సతీమణి రజనీ వాస్తవంగా నెక్స్ట్
అనేప్పుడు సాయి చంద్ ఒక నిమిషం అన్న,
కనుక ఒకవేళ నియోజకవర్గాల పెరుగుదల అవుతే 100% మేము పోటీ చేస్తుంది.
నియోజక పెరుగుదల అవసరం లేదు, నియోజక పెరుగుదల అవసరం. ఒక ఉద్యమ గాయకుడుగా సాయి చంద్కి పేరున్నది, ఓకేనా. అయితే ఒకవేళ ఇప్పుడు ఈయన ఎమ్మెల్యే కావాలని కోరుకుండే సాయి చంద్కి, నిజంగా సాయి చంద్ నాకు ఎమ్మెల్యే కావాలని కోరుకుండే.
ఎస్,
మరి ఒకవేళ ఇంతకుముందుకు శ్రీకాంతాచారి కూడా ఎమ్మెల్యే కావాలని కోరుకుండే, telangana వచ్చిందాక ఎమ్మెల్యే అవుతారు. కానీ వాళ్ళ అమ్మ, వాళ్ళ మదర్ పేరు ఏం పేరు, శ్రీకాంతాచారి వాళ్ళ తల్లి పేరు శంకరమ్మ.
శంకరమ్మ.
శంకరమ్మకు ఎమ్మెల్యే ఇస్తాను అది చేసి, ఎమ్మెల్సీ ఇస్తాను అట్లా గండి కొట్టులు. సో ఇప్పుడైనా telangana ఉద్యమ గాయకుడైనా ఎవడైతే సాయి చంద్ ఉన్నారో ఆయన భార్య సతీమణి రజనీ గారికి మీరు ఎమ్మెల్యే సీట్ ఇస్తారా బీఆర్ఎస్ పార్టీకి అడుగుతా ఉన్నా.
ఎస్,
లేదా ఈ రజనీకి న్యాయం చేస్తా అన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు ఉద్యమకారులకు వీళ్ళందరికీ న్యాయం చేస్తా అన్న రేవంత్ రెడ్డి మీరు ఇప్పటివరకు వీళ్ళకి న్యాయం చేసిండా? చేయలేదు. మరి రజనీకి సీట్ ఇస్తారా? అది కూడా చూడాలి.
ఇక చూడాలి మరి ఏమవుతుందో కానీ. ఇక మెడికోలా స్టైఫండ్ 15% పెంపు, బుక్కులు లేవు, బట్టలు లేవు, ప్లేట్లు గాసులు ఇవ్వలేదు, మెయింటెనెన్స్ ఛార్జీలు నీళ్లు, పాఠాలు బోధించే సార్లు లేరు. ఇది గురుకులాల్లోని పరిస్థితి ఇందాక నువ్వు చెప్పినట్టు.
రైటా?
సింధూర్పై ఆంక్షలతోనే నష్టం అంటున్నారు డిఫెన్స్ అధికారి శివకుమార్ సంచలన వ్యాఖ్యలు. ఇవన్నీ తప్పుడు సంచలన వ్యాఖ్యలు. ఒకసారి దిశ చూసిన తర్వాత prajavoice చూద్దాం. దిశ చూద్దాం. ఇక
దిశ సొంత వాళ్ళనే ఓర్చుకోము, పేరుకే నీ మేలు కోరుకుంటున్నా అని డైలాగులు. ఎదుటి వాళ్ళు ఎదుగుతుంటే మాత్రం కడుపు మంట, బాగుపడుతున్నారంటే అంత కూలు. నిజంగా ఇప్పుడు నువ్వు ఎదుగుతున్నావు
పైకి ప్రేమ, లోపల అసూయ, ప్రతి కుటుంబంలో ఇదే ఉంటుంది.
అసూయ
ఎవడో కాదు, సొంత వాళ్ళు ఎదుగుతూ ఉంటే ఓర్చుకోలేము.
నిజంగా.
మరి.